రెడ్డి గారు ఏదేదో మాట్లాడతామంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ పత్రికా విలేకరుల సమావేశంలో వీరి చరపతిరావు గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు రిచిపోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేసామని చెప్తుంది కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టారు ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది ఆ సెంటర్ లైటింగ్ జరిగింది దానికి ఈ మహతలు పెంచారు ఇనాగ్రేషన్కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది సిబ్బడుతో కొద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్లే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేక సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయకుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి ముచ్చినట్టు బాడంలో పర్సంటేజీలో ప్రసన్న అంట అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి డబ్బు ఇచ్చారో మన దగ్గర ఉంది ఊరికేనే పోలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకి అమ్ముడుపోయినా అది కూడా తెలుసు ఆమె చేతుల మీదగానే డబ్బిచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్నాన్ని పిలుస్తాను అక్కారు పిలుస్తా ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలుగురెడ్డి శ్రీనివాసన్ రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను నాలుగు సార్లు గెలిచాను ఇంచుమించు తొమ్మిది సంవత్సరం తొమ్మిది సార్లు రెండుగా నేను ఒకటే అడుగుకున్నా సరే నేను అవినీతి అవినీతిని నేర్చుకున్నాను మీదేంది తల్లి రేణుగుడ్డ దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్లో పిహెచ్డీ చేసావు చివరకు మాగుట్టలు లేవకుండా కూడా పీహెచ్డి నేర్చుకుంటుంది పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సోద గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అయిపోరెడ్డి ప్రభాకర్ రెడ్డి బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను పిచ్చాడు ఎందుకు చేసుకున్నాడు ఎవరికి కట్టం కాదు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కుపచ్చున్నారు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు ఈ బోరు బాగా పడిపోయాడు చాలా పక్క పెట్టారు అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దానికి మజా ఏంటో ఉంటుంది తెస్తాం అవసరమైతే తెస్తాం నాకు కుమార్ వారి ఎలాగారు ఇదే పని మాకు ఉదయం లేస్తే కాదు అప్పు దొరకదు అని తంటారు కొట్ దాంట్లో తప్పేమో లేదు మళ్ళీ తిరిగి కట్టచ్చు కదా పుల నోట్ రాసిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో అప్పులు చెయ్యింది ఎవరమ్మా నేను భర్త చేయలేదు అప్పుడు మీ ప్రభాకర్ రెడ్డి నాతో చనపతితో చాలా చాలాసార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా కానీ నువ్వు పీరిచిడిలో చేసినటువంటి ఘనత ఎవరు చేయలే తల్లి నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు ప్రసాద్ ప్రసాద్రెడ్డి గారు జగ పెరిగిన సత్యం నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్తారు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని దిక్కిస్తుందంటే అది దిక్కిస్తారు నన్ను చరపతిని ప్రెస్ మీట్లలో మాట్లాడిన వాళ్ళని అది భాష కాదు ఓవర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ తాగేజ్ వచ్చి నన్ను తిట్టారు నా నానిక దగ్గొడతారంట ప్రెస్ వాళ్ళు కూడా ఏంది ఇక్కడ సపోర్ట్ అవసరం వస్తుందని చెప్పి కూడా అనుకున్నారు ముందు తాగేజ్ వచ్చి తిట్టిస్తా ఉంది డబ్బులు ఇస్తుంది ఓవర్ నియోజకవర్గం చరిత్ర ఏంది కెరియ చాలా మంచి మనసు ఉన్నవాడు అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి మనసు ఉన్నవాడు ఒప్పుకోవాలని అందరూ అరుచుకుంటాను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కూడా పలకరించుకుంటుంటారు ఎక్కడ కూడా అది రాజకీయం అంటే ఏంది ఆ భాష ఏంది నువ్వు ఎక్కడుంటే పోతే పది సంవత్సరాల క్రితం ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఎప్పుడు టికారేసేస్తాడు అతన్ని నాన హింస పెడుతున్నట్టు ఉంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాయి అనవసరంగా గుర్తించుకున్నాను నేను ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడో దగ్గర నిన్న లేపేస్తా జాగ్రత్తగా ఉండు ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేట ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చెప్తుందో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు నీ ఆస్తి కోసం నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నాలకి రెండు సిట్టింగ్లు అయ్యాయని మన దగ్గర ఇన్ఫర్మేషన్ చేసినా చేస్తా నడమంత్రపు రాజు రాజమాత కదా చేసినా చేస్తా మిగతా ఇవన్నీ ఆపు మీ వాళ్ళ చేత తాగిచ్చి మగ తిట్టడం మంచిది కాదు రాజకీయాలు మాకు ఎలక్షన్స్ అప్పుడు రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరం స్నేహితులు అభివృద్ధి పనులు చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభినందిస్తాం మిమ్మల్ని కూడా ఇటువంటి పనులు మారుకోండి మంచిది కాదు ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయనకు భారీ కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాత అవన్నీ పోయినాయి అవన్నీ వన్ మనసుల్లో ఉన్నాయి పాత అనేది ఏంటని